హైవేస్ జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి ప్రజల్లోకి వెళ్ళాలి అంటే శవం కనపడాలి అంతే. శవం కనపడకపోతే జనాలకు వెళ్ళటం. మనం వినుకొండలో హడావుడి చేస్తాడు కదా, ఇప్పుడు rayalaseemaలో నంద్యాల దగ్గర అటువంటి హడావుడి చేస్తున్నాడు. నంద్యాల జిల్లా మహానంది మండలం సీతారాంపురం గ్రామం, సుబ్బారాయుడు, ఆయనని చంపారు పాపం. ఖచ్చితంగా ఆయన చంపింది టీడీపీ వల్ల బయట వల్ల ఎవరైనా సరే ఖచ్చితంగా వాడికి కఠిన శిక్ష పడాలి, అందులో నో డౌట్. ఇక జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో Tadepalli Palace వదిలిపెడితే ఆటకి వెళ్తున్నాడు, Bengaluru ప్యాలెస్కి వెళ్తున్నాడు. Bengaluru ప్యాలెస్ నుంచి ఏపీకి వస్తున్నాడు అంటే అయితే ఎవరైనా చనిపోయి ఉండాలా, లేదన్నప్పుడు ఎవరైనా జైలులో ఉండాలా, లేదన్నప్పుడు ఈయనకి ఏదైనా ఏపీలో పని ఉండాలి, అంతే తప్ప ఇంక ఇప్పుడు రావట్లేదు. ఈరోజు కూడా ఆ సుబ్బారాయుడిని పరామర్శించడానికి ఓర్వకల్ ఎయిర్పోర్టు, అక్కడి నుంచి వచ్చేసి ఈ మహానంది మండలం సీతారాంపురం వెళ్ళటం, అక్కడ చనిపోయిన కుటుంబాన్ని పరామర్శించి అక్కడ కూడా మరలా ప్రభుత్వ పథకాలు అని చెప్పేసి హడావుడి చేస్తాడు వినుకొండలో చేసినట్టు. అండ్ మా ప్రభు మాకు మేము మీకు అండగా ఉంటామని చెప్పేసి ఓన్లీ చెప్పి వెళ్ళిపోతాడు. కనీసం ఆ కుటుంబానికి ఆర్థిక సాయం చేస్తాడో లేదో, అండ్ ధైర్యం అనేది ఇస్తాడో లేదో చూద్దాం. లేదు ఇప్పుడు కూడా మర్చిపోను, నేను స్క్రిప్ట్ లేదు నా దగ్గర, నేను మర్చిపోతాను మధ్య కదిలీకని చెప్పేసి రిపోర్టర్లు అంటాడు. అసలు రిపోర్ట్ని ఎలా చేస్తాడో అది కూడా చూద్దాం. బట్ వీడి యొక్క మెయిన్ ఇండస్ట్రీ మరలా చెప్తాను, గుర్తుంచుకోండి. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆల్వేస్ రాష్ట్ర క్షేమం గురించి ఆలోచించినాడు. మూడు రాజధానులు అన్నప్పుడు వద్దండి అన్నాడు, అది కరెక్ట్ కాదన్నాడు. పొలం రివర్స్ అంటే పుణ్యం ఉండేది అలా చేయొద్దని చెప్పేసి మొత్తుకున్నాడు. ఏవైతే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు తీసుకున్న దిక్కుమైన నిర్ణయాల వల్ల ఈరోజు మొత్తం వరస్ట్గా ఉంది, అస్తవ్యస్తంగా ఉంది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కరోనాకు సంబంధించి ప్రజలు ఎలా ఓవర్కమ్ చేయాలి, ఎలా జాగ్రత్త తీసుకోవాలి అన్నది కూడా ఆయన చెప్పుకున్నాడు. అంటే ఆల్వేస్ రెస్పాన్సిబుల్గా ఉన్నాడు ఆయన, అంతే తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి లాగా హత్యలు జరిగినప్పుడే శవం కనపడితేనే వచ్చి రాజకీయం చేసి రాష్ట్రం ఏదో జరుగుతుంది అదే నిజం ఇది చేయలే. వాళ్ళు ఉన్న విషయం ఏదైతే సాక్ష్యాలతో సహా ముందు పెట్టున్నారు. సో ఇప్పుడు రాష్ట్రంలో కొన్ని చోట్ల గొడవలు లేవా అంటే ఉన్నాయి, వాటిని ఖచ్చితంగా కంట్రోల్ చేయాలి, ఆ రకం అడుగులు వేస్తున్నారు. ఈలోపు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు, అసలు ఎవరైనా చనిపోయారా, రైట్ రైట్ నేను వస్తున్నా అని హడావుడి చేసి వస్తున్నాడు. అసలు మనిషి అయితే వచ్చి మన వినుకొండలో రషీద్ చనిపోయినప్పుడు ఢిల్లీ వెళ్ళి హడావుడి చేశాడు. ఇప్పుడు సుబ్బారాయుడికి సంబంధించి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఈ తర్వాత వెళ్ళి బెంగళూరులో చేస్తాడు ధర్నా, లేదంటే ఇప్పుడు ఇంకెక్కడ చేస్తాడు ధర్నా చూద్దాం. బట్ నేనైతే అనేది ఏపీలో లా అండ్ ఆర్డర్ స్ట్రిక్ట్గా ఉండాలా, కంట్రోల్లో ఉండాలి చంద్రబాబు గారు, ఆ రకంగా మీరు చూడండి. ఇక జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే ఏపీకి రావాలంటే శవం కనపడాలి, ఏపీకి రావాలంటే ఏదో ఒక విధంగా తనకు అవసరం ఉండాలి, లేదంటే ఏపీకి రావట్లే మనిషి బెంగళూరు ప్యాలెస్లోనే ఉంటున్నాడు. ఈయనకట మరలా ప్రతిపక్ష హోదా కావాలట, అండ్ ఈయనట సెక్యూరిటీ పెంచాలట, మళ్ళీ ఈయనట మరలా గెలిపించాలట, మరలా ఈయనట నాయకుడు అని అనుకోవాలట. కర్మ కాకపోతే ఏంటండి?